sullurpeta పట్టణంలోని శివాలయాలు భక్తుల సందడితో హరోం హర జపములతో నిండిపోయాయి. కార్తీక పౌర్ణమి కావడంతో శివాలయాలలో ప్రత్యేక అలంకారాలు చేశారు. సూళ్లూరుపేటలోని బస్టాండు సమీపంలో ఉన్న శ్రీ అభయశంకరుని ఆలయంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా రుద్రాభిషేకం పూజలు ఘనంగా జరిపించారు. ఆకుతోట రమేష్ సహాయ సహకారాలతో స్వామివారికి అభిషేకాలు చేసి అలంకారాలు చేశారు. పెద్ద సంఖ్యలో మహిళలు ఆలయ ఆవరణంలో దీపాలు వెలిగించి శివనామ స్మరణలతో స్వామివారికి పూజలు చేశారు.
శివ పార్వతుల కటాక్షము, కార్తీక స్నాన పవిత్రము, కార్తీక దీప మహోత్సవం, కేదారేశ్వర వ్రత శ్రేష్టం. శివ పార్వతుల కటాక్షము, కార్తీక స్నాన పవిత్రము, కార్తీక దీప మహోత్సవం, కేదారేశ్వర వ్రత శ్రేష్టం. కార్తీక దీప మహోత్సవం, కేదారేశ్వర వ్రత శ్రేష్టం. ప్రతి నది తీరా జనసంద్రం, ప్రతి తీర్థయాత్ర పవిత్రము, ప్రతి శివాలయం ఓంకారం, కాశీనగరము క్షేత్రము. శుభకార్యాల మాసము, సస్యశ్యామల భరితము, నదుల సంగమా సంద్రము, సముద్ర స్నానం శ్రేష్టము. శివ పార్వతుల కటాక్షము, కార్తీక స్నాన పవిత్రము, కార్తీక దీప మహోత్సవం, కేదారేశ్వర వ్రత శ్రేష్టం. కార్తీక దీప మహోత్సవం, కేదారేశ్వర వ్రత శ్రేష్టం.
ఉదయం మునుపే స్నానం చేసి గోపంచక గృహ శుద్ధిని చేసి మావి తోరణం వాకిట కట్టి కళ్ళాపి చల్లి ముగ్గులు వేసి మర్రి మావిడి ఆకులతో రావి మేడి ఆకులతో జీవి ఆకుల తోరణాలతో పూజా వేదిక సిద్ధం చేసి శివ పార్వతుల కటాక్షము కార్తీక స్నాన
అలాగే స్థానిక శ్రీ గంగా పార్వతీ సమేత త్రినేత్ర సంభూతుడైన శ్రీ నాగేశ్వర స్వామి ఆలయంలో కూడా స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు చేసి పూజలు చేశారు. తెల్లవారుజాము నుండి భక్తులు ఆలయం వద్ద బారులు తీరి స్వామివారిని దర్శించుకున్నారు. ఆలయ ఆవరణంలో భక్తులు దీపాలు వెలిగించి మొక్కులు తీర్చుకున్నారు. ఆలయం మాజీ చైర్మన్ చెన్నారెడ్డి సుబ్రహ్మణ్యం రెడ్డి మరియు మాజీ బోర్డు సభ్యులు సహకారంతో భక్తుల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. అన్నప్రసాదాలు పంచిపెట్టారు.
కార్తీక దీప మహోత్సవం కేదారేశ్వర వ్రత శ్రేష్టం. కార్తీక దీప మహోత్సవం కేదారేశ్వర వ్రత శ్రేష్టం. ఆత్మీయులను ఆహ్వానించి ఆచమనం సంకల్పంతోటి కేదారి గౌరిని ధ్యానం చేసి అష్టోత్తర పూజను చేసి ఇలవేల్పు దేవతలారాధించి గ్రామ దేవతల ఆరాధించి శతాష్టోత్తరాలర్చన చేసి కుడుములు పాయస నైవేద్యంతో శివ పార్వతుల కటాక్షము కార్తీక స్నాన పవిత్రము కార్తీక దీప మహోత్సవం కేదారేశ్వర వ్రత శ్రేష్టం. కార్తీక దీప మహోత్సవం కేదారేశ్వర వ్రత శ్రేష్టం. తోర పూజలు భక్తితో చేసి తోరములు కుడి చేతికి కట్టి ముత్తైదువులకు వాయనమిచ్చి దివ్య మంగళహారతులిచ్చి బంధుమిత్రులకు విందులు ఇచ్చి చందనాది తాంబూలములిచ్చి నవ ప్రదక్షిణలు భక్తిగా చేసి సాష్టాంగముగా నమస్కరించి శివ పార్వతుల కటాక్షము కార్తీక స్నాన పవిత్రము కార్తీక దీప మహోత్సవం, కేదారేశ్వర వ్రత శ్రేష్టం. కార్తీక దీప మహోత్సవం.